భవిష్యవాణి వినిపించిన జోగిని భవానీ అమ్మ చౌదరి. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో శ్రీ పోచమ్మ తల్లి అమ్మవారి బోనాల వేడుకలు ఆ ప్రాంత ప్రజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోచమ్మ తల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జోగిని భవానీ అమ్మ చౌదరి భవిష్యవాణి రంగం వినిపించారు. భవిష్యవాణి వినటానికి పలు ప్రాంతాల నుంచి ప్రజలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఝాన్సీ రెడ్డి విచ్చేసి అమ్మవారికి పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందారు.
తల్లి చెప్పాలి, కలియుగం ఎట్లున్నది, మంచిగుందా లేదా, మరి కాలం అవుతుందా కాదా అన్ని చెప్పాలి తల్లి.
నేను బాటల పోతున్న నేను పాల పత్తి పోతుమ్మను నేను ఊరల్ల పోతున్న నేను ఊర పోతుమ్మను నేను కోడి పడిగెత్తిన కొండ పోతుమ్మను కంట పుట్టిన నల్ల పోతుమ్మను ఏడికి చక్కదన ఎర్ర పోతుమ్మను నేను మొత్తార ముక్కు పోగునాది ఎంచిన ఆకుల పోగునాది ఎంచిన రామచిలక నాది కొంగిన కోడి పుంజుకుండ బోనం నాది కంట దీపము నాది ఏవంట శక్తిని నేను అమ్మవారు ఎత్తడ ఏకులు వెయ్యి గండ్ల కుండ మునక రాట్నాలు గుల్లెడ ఏకులు వితర ఏకులు వెయ్యి గండ్ల బోనము నాది పంచముగ్గుల మీద నేను పవలింత తల్లిని బిడ్డ మంగట్ల బొమ్మను నేనందరికీ చుట్టాన్ని బయల్లో చేతుల బంగారు బొమ్మను బొమ్మల చేతుల పసివిళ్ళను అడుగుల పడుగుల వంత్రాన బోనాలు ఏకుల రాట్నాలు ఏడు గంటల గడవలు నాయి కావేటి కాసంలా కన్న తల్లి గర్భమందు ఉద్భవించిందని నా ఏంటేడు శక్తులు నా ముందర పోతలింగన్న కళ్ళు కావళ్ళు కమ్మడి బెల్లాలు నాయి పదహారు వేల పంబాలు పలుకు వెయ్యి ఆరు పుట్ల వెలుపుల్ల మూత కంచూరు చౌరీక పైడి ఇది కిన్నెర గుళ్ళతోని గుడాలు నాయి ఏకుల రాట్నాలు నా ఎదుతో.
వంద సోరుడు నేసింది సెలవు రేకు చీర నెరడు పోసిన మెరుపుటద్దాలు కుమ్మరోడు చేసిన ఈ సల్ల గురువులు వడ్లోడు వరుస పెట్టిన ఈ రెండు రాట్నాలు మేదరుడు చేసిన ఈ మేదలి గంపలు అధికారం బిడ్డ. పన్నెండు మంది పని పాటల వాళ్ళకు పదివేల శరణు వగ్గ తప్పలేను. నేను కలియామంతా కలియ తిరిగి వచ్చిన ఏడంతలోట ఎక్కి చూసిన ఎవడు అర మీద మనసు వందిన అయ్యతోని అర్ధరాజ్యం ఆక్రమించుకున్నా. పట్నం బేగం బజారు పాలు పంచుకున్న నేను అవతారం సాగించుకున్న అయ్యంత పండును అధికారం బిడ్డ. పడమటి దర్వాజ నాది, పాకాయలు నాయి, పాయిరాల మూత నాది, ప్రపంచం నాది. రాలంగ సిక్కిన రాగుల పిండాన్ని, గొట్టంగ సిక్కిన గడ్డ పిండాన్ని. పుట్టంగా నాకు పురుడు లేదు, పెరగంగా నాకు పెళ్లి లేదు, బాల లేని భ్రమ, పిల్లలు లేని ప్రీతి, కొడుకులు లేని కోరిక నాది. అవతారం ఎత్తి బిడ్డలార మరి నేను పుట్టుకు జన్నినప్పుడు లేని దాన్ని బిడ్డ గౌతమికి కొంచెం కూడను. మంద మీద పుట్టిన బిడ్డలార మరి మాయ చౌడ మాయనావుల మందనాది, గోవుల మందనాది, కొట్టురాలు మంద. మరి ఎత్తి ఏడు వదిల సాగ ఎత్తి పోసిన గాని ఎలుతున్నదని ఏడు సార్లు దొంగి చూసే ముక్కిడి పోచమ్మనురా. ననుగన్నవాడలో కాల శంకరుడు ఆ గుండముల తానము గుర్తుగల్ల పూజలింగాల కాసు తంబాల కూడా మూడిళ్ళ ముచ్చి ఏడిళ్ళ సోగిన రాసపుండు యమదొండ మల్లె జాలారు కోనేరు తయారు చేసాము నాయన. కోటొక్క లింగల్ల కోటలాటగాని విరా కనరాల ఎటు కలియాపురుషం కంచు తర్వాత కన్న తండ్రి నాయన పదాన పదివేలు మీకు పోకుండా నా తల్లి కుంకుమ కోట ఏలికి నా తల్లి పంచగిరులు నా తల్లి పార్వతి పదివేలు నా తల్లి నా పిన తల్లి గంగా పదివేల శరణు అధికారంతో అక్క మహంకాళి పదివేలు వడ్డీ తప్పలేను. అరవై ఆవిడను నా ఆచారం శరణు, డెబ్బై ఆవిడ నా దేవస్థానం శరణు, ముప్పై ఆవిడ నా ముద్రక నాలుగు శరణు. కట్టు ఓతలాడరారా నా కన్న కొడుక, పెట్టు ఓతలారా నా పెద్ద కొడుక, కడకుండు అన్నం. నార మీద వెయ్యి నల్ల జీవరాశి ఆకాశంలో వేగడ ఏరు పక్షి పుట్టలున్న చేతుల బండ కింది మండోదరి మీకు పదివేలు. ఏడు రక్క చెల్లెళ్ళం ఏకంగా కూర్చున్నాం బిడ్డలారి. ఆకాశంలో ప్రపంచానికి బదులు రాజ్యానికి నన్ను రంగు చేయకుండ్రి. ఆనందమైన సంతోషమైన సకల నిమ్మలమైన బిడ్డలార మరి పదివేలు వగ్గేదప్ప నన్ను అడుగుదాం అనుకుంటాను.
తల్లి, ఈ గ్రామంలో ప్రతి గడప నుంచి బోనం నీకు సమర్పించారు. ఈ ప్రజల విన్నపం ఏంటంటే ఇంతకాలం గడుస్తుంది, మరి వర్షాలు ఇంకా ముందటున్నాయా? వర్షాలు లేక మరి ప్రజలు ఎలా ఉంటారు? ఒక్కసారి మీరు ప్రజలకు మీ జవాబు చెప్పండి.
ఐదు రూపాయలు పెట్టి నేను కొంటే ఐదు లక్షలు ఇచ్చి మరి తెప్పించుకునే జనాలు తయారైనాక నన్ను ఏం చేయమంటాను?
బిడ్డ, ప్రపంచం ఒక్క తీరున్నది, ఆత్మ ఒక్క తీరున్నది, రాజ్యం ఒక్క తీరున్నది, రాజరికం ఒక్క తీరున్నది. అర్థమైతుందా? ఇచ్చి తీరుతూనే ఉన్నా, నడిచేటి నడుస్తూనే ఉన్నాయి బిడ్డ. బిడ్డరారమరి అవతారముతోని కట్ట మీద కూర్చున్నది నాకు కట్టమైసమ్మానికి పులుగుళ్ళ మీద కూర్చున్నది ఒక్కళ్ళ నాకు పెత్తనిచ్చిందారా? చెప్పవలసిన సమాధానం చెప్పకుండా నన్ను ప్రశ్నిస్తాలేదు బిడ్డ. నాకు ఆనందం ఆనందం అంటే బిడ్డ
బోనా బోనాల తర్వాత కట్టమైతే నిలుస్తామని మనం హామీ ఇచ్చారు కార్యదర్శి గారు.
ఆనందంతోటి సంతోషంతోటి బిడ్డ నాకు ఇయ్యాలని కాదు.
కార్యదర్శి గారు మన మన హామీ ఇచ్చారు.
గండాలు తప్పితే గంట జోకు జోకులు పెట్టించుకున్నాడు దాన్ని బిడ్డ.
కట్టమైతే
అరంకోలు దాన్ని యొక్క కారు దాన్ని పొలి మేర మీద కూర్చున్న పోసమ్మను ఎవరి అయ్యతరం కాదు, ఎవరి తాత జాగీరు కాదు, ఎవరితో ఎట్లా చేపించుకోవాలని చేపించుకోవాలి
తల్లి, వాళ్ళు తెలుసో తెలియక మీకు మొన్న ఇక్కడ సమావేశం పెట్టి మీకు చేస్తా అని చెప్పేసి వాళ్ళ విన్నపం కూడా వాళ్ళు చెప్పారు. మీరు శాంతించి వాళ్ళు చేసి చేయకపోయినా మీరు ఉగ్రరూపం చూడకుండా ఈ ప్రజల్ని కాపాడితే ఇంకా ఇంతకంటే వైభవంగా కూడా అమ్మవారికి చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు తల్లి. మీరు ఉగ్రరూపం చూపించకుండా మీ దీవెనలు ఎప్పుడు ప్రజల మీద ఉంచాలని చెప్పేసి ఈ గ్రామ ప్రజల యొక్క కోరిక తల్లి.
బిడ్డ. ఊరిని కాపాడుకుంటందుకే బయలుదేరిన కాదే కలియోగం అంతా నేను బిడ్డ పొలిమేర మీద కూర్చొని నూటొక్క చక్రం గ్రామంలో రాకుండా కాపాడుకునే సల్లని తల్లిని ఉగాది నెల రోజుల మీద ఊళ్ళ మీద బయలుదేరి శ్రావణంలో చక్కగా గుళ్ళె కూర్చున్న సల్లని తల్లిని. నాకు సంతోషమే అని చెప్పినా నాకు ఆనందమే అంటాను. అందరిని దీవిస్తా బిడ్డ, తొగకు తోడుంటా, దరికి దాపుంటా, అన్నిటి అందు నేనుంటా. కానీ సంవత్సరం అన్నది మూడేళ్ళు అయింది, మూడేళ్ళు అన్నది ఐదేళ్ళు అవుతా, అది మర్చిపోతాను నేను బిడ్డ.
అది మా- అది మాట ఆపీలే. ఇప్పుడు మళ్ళీ అందరు పోయి మళ్ళీ మళ్ళీ
గంపెత్తనీయనన్నది ఎత్తనీయలేదు, తొవ్వ సాగనీయనన్నది సాగనీయలేదు.
అది తప్పే కాదు. అవునవును, అట్లనే కాదు. ఇప్పుడు అది కాదమ్మా, ఇప్పుడు
రెండు మాటలు తప్పినాక మూడో మాట ఎట్టినమంటారు రా నన్ను.
మాట తప్పినా
ఒప్పుకునే నాదు లేడు, చేసే నాదు లేడు, అవతారం అంటూ బాల.
అందరు పోయి మళ్ళీ అందరూ చేరి
అయ్యో, ఏ విధానం వెంబడి బిడ్డ పది వేల శరణు అది ఉన్నదాన్ని బదిలాడుకుంటా, ఒప్పించుకుంటా, మెప్పించుకుంటా, దాని కడుపుందర కాయ పెడతా, ఎవరి కానీ కాకుండా నేను కళ్ళ చూసుకుంటాను బిడ్డ. నా అక్కను బదిలాడుకుంటా దాని పాదాల మీద నా నొతలు పెట్టి ఒప్పించుకుంటానంటాను బిడ్డ. పదివేల శరణు వీలైనంత తొందరగా అధికారం సాగియండ్రి బిడ్డ. పిల్లలందు ఇల్లందు ఒల్లందు అవతారమందు తోటందు గోదందు బిడ్డ నేను తోవల్ల ఉంటా, తోడై ఉంటా, కాపాడుకుంటా సకల సకలమందు నేనుంటా. మాట ఇస్తాను, మాట తప్పవను లేగలాల పదివేల శరణు వాళ్ళ నాటి నుంచి ఇలా నాటి వరకు బిడ్డ పదివేలు ఏళ్ళు గడిచినాయి, మూడు గడిచినాయి బిడ్డ. అధికారంతో తరాలు మారిన మారేదాన్ని కాదు, యుగాలు పోయిన పోయేదాన్ని కాదు. ఎవరి మీద కూర్చొని ఏ విధానం వెంబడి ఎట్లా రప్పించుకోవాలో బిడ్డ అధికారం సాగించుకుంటా, నా అక్క నొప్పించుకుంటానంటాను. మరి అధికారంతో తొందరగా మీరు అధికారం చేసుకోండి బిడ్డ పదివేలు.
ఈ పండుగ అయిపోయాక కార్యక్రమం అదే తల్లి, మాట్లాడుకొని కూర్చొని చేద్దామంటారు. పండుగ అయిపోయాక అదే అవుతుంది తల్లి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. రిజర్వాయర్ మన చేతులు లేదు కదా, రిజర్వాయర్ గురించి మనకు అవసరం లేదు.
నా చేతిలో చెయ్యవరెత్తారా?
ఇక్కడ మన గ్రామ సర్పంచ్ లేరా, ఎవరు లేరా?
మరి సరైన బాలుడు లేడంతలేనా? సరైన
అవునవును,
మరి అధికారం సాగించుకోని బిడ్డ మీ దాంట్లో మీరు తప్పకుండా మీ ఆత్మలో కూర్చుంటా నడిపించుకుంటా ముందుకు మీరు నడువుని, మీ తొవ్వ నేను సాగిస్తా.
ఆ తల్లి అందరూ ఆత్మబలంలో కూర్చోండి, ఆ ఊరు ఆత్మలో కూర్చొని నడిపియండి.